To Mallin Kitchen. ఈ రోజైతే మనం జామున్తో జామున్ చీజ్ కేక్ చేసుకుందామండి. చాలా చాలా హెల్దీగా ఉంటుంది. మనం కట్టేస్తున్నాం. మనం జామున్తో కూడా ఇలాగ చీజ్ కేక్ చేసుకోవచ్చండి. చాలా చాలా టేస్టీ సూపర్గా చాలా బాగుంటుందండి. మీరు తప్పకుండా ట్రై చేయండి. జామున్ చీజ్ కేక్ చాలా హెల్దీగా ఉంటుంది. ఈ రెసిపీ నచ్చితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేయండి. మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. వీడియో చూడాలంటే నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. వీడియో అయితే పూర్తిగా చూడండి. వీడియోలో ఎలా చేసామో అలాగే చేయండి. ఈ జామున్ కేక్ అయితే అద్దరిపోతుంది. బాగా చూడండి. ఈ వీడియోకి టార్గెట్ 50 లైక్స్ అండి. తప్పకుండా లైక్ చేసి ఫుల్ వీడియో చూడండి. మీరు లైక్ చూస్తున్నారు కానీ లైక్ చేస్తలేదు. లైక్ చేయండి తప్పకుండా, బాగా చూసేయండి. వావ్, చాలా టేస్టీ సూపర్గా ఉంది. Thank అండి. మనం బిస్కెట్ ప్యాకెట్ తీసుకోవాలండి. ఒక చిన్న ప్యాకెట్ తీసుకోవాలి. తీసుకొని మనం ఇప్పుడు మిక్సీ జార్ తీసుకోవాలి. తీసుకున్న తర్వాత ఈ బిస్కెట్లు ఉన్నాయి కదా, మనం ముక్కలు చేసుకొని దీంట్లో వేసేసుకోవాలి. ఇప్పుడు మనం మిక్సీ పడదామండి. ఇలా మిక్సీ పట్టేసేయాలి పౌడరు. అదే గిన్నె తీసుకోవాలండి. తీసుకున్న తర్వాత ఈ బిస్కెట్ పౌడర్ ఇందులో వేసేసుకోవాలి. ఇందులోనే మనం బటర్ అండి, బటర్ కొద్దిగా కరిగించుకొని మనం ఈ బిస్కెట్లో వేసేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకుందాం. ఇలా బాగా కలిపేసుకోవాలి బటర్ అంతటిని. మనం ఇప్పుడు బిస్కెట్ మిశ్రమం ఉంది కదండి, మనం బాగా బటర్ కలిపి పెట్టుకున్నాం. ఈ బిస్కెట్ పొడిని మనం ఇందులో వేసేసుకోవాలి. మనం చేసి పెట్టుకున్నాం కదా. ఇలా వేసుకున్న తర్వాత చెంచాతో మనం గట్టిగా ఇలాగా ప్రెస్ చేసుకోవాలండి అంతటిని. ఇలాగే మనం చెంచాతో ఒత్తేసుకోవాలండి బాగా ఇలాగా. ఇప్పుడు మనం ఇది పక్కన పెట్టి ఇంకో ప్రాసెస్ చూద్దాం. మిక్సీ జార్ తీసుకోవాలండి. తీసుకున్న తర్వాత మనం చూసారా పన్నీర్ వేసుకోవాలండి మిక్సీ జార్లో. ఇందులోనే మనం క్రీమ్ అయినా వేసుకోవచ్చండి, లేకుంటే మీగడ అయినా వేసుకోవచ్చు. మనం 2 చెంచాలు అయితే నేను వేసుకుంటున్నాను క్రీమ్ని. క్రీమ్ లేకపోతే మీగడైనా వేసుకోవచ్చు. అలాగే పావు టీ స్పూన్ వేసుకున్నాం కదండి జామున్ ప్యూరీ. మనం మిక్సీ పడదాం ఇప్పుడు. ఇలా మనం మిక్సీ పట్టేసాం చూసారా, బాగా ఇలాగైతే పేస్ట్ లాగా అయిపోయింది మనకు. ఇప్పుడు మనం బిస్కెట్ పొడి చేసి పెట్టుకున్నాం కదండి, ఇందులో ఇప్పుడు మనం చేసుకున్నాం కదండి ఈ పన్నీర్ చీజ్ పేస్ట్ని మనం ఇందులో ఈ మిశ్రమంలో వేసేసుకోవాలి. ఇలాగ వేసుకొని మనం ఈ చెంచాతోని బాగా ఇలాగా ప్రెస్ చేసేసుకోవాలండి. నేను ఇలాగే చేసాను. ఇప్పుడు ఇందులో మనం జామున్ ప్యూరీ ఉంది కదండి, మా దగ్గర జామున్ ప్యూరీ చేసి పెట్టుకున్నాం కదా, ఆ జామున్ ప్యూరీని మనం 2 చెంచాలు తీసుకొని ఇందులో వేసుకోవాలి. ఈ మిశ్రమంలో వేసేసుకోవాలి. ఇది కూడా వేసుకున్నాం కదా, వేసుకొని బాగా చెంచాతోని మనం ప్రెస్ చేసుకోవాలి. ఇలాగే చెంచాతో మనం అంతా ప్రెస్ చేసుకున్నాం చూసారా జామున్ ప్యూరీ అయితే. ఇప్పుడు మనం మా దగ్గర ఎలాగే మూత కూడా ఉంటే మూత పెట్టేసి మనం ఫ్రిడ్జ్లో పెడదామండి. ఒక 10 నిమిషాలు అయితే పెడదాం ఫ్రిడ్జ్లో మనం. ఒక 10 నిమిషాలు అయితే ఫ్రిడ్జ్లో పెట్టాం కదండి. ఇప్పుడు చూద్దాం. ఇలాగైతే మనకు సెట్ అయిపోయింది. ఇలాగైతే మనం పైది ఇలాగా తీసేసుకోవాలండి. తీసేసుకున్నాం ఇలాగా. ఇప్పుడు మనం కట్ చేసుకుందామండి. అండి ఎంతో సింపుల్గా హెల్దీ అయిన జామున్ చీజ్ కేక్ అయితే రెడీ అయిపోయింది. చూడండి మనకు ఇలాగైతే రెడీ అయింది. బాగా మనం కట్ చేసేసుకుందాం ముక్కలు. ఈ రెసిపీ నచ్చితే లైక్ చేయండి.